कैसे? हाँ? थोड़ा दर्द है। कितना गया अंदर?
कितना गया सर? आपको याद है, आप इनके घर पे आए थे?
medchal పోలీస్ స్టేషన్ పక్కనే, అంటే పోలీస్ స్టేషన్కి జస్ట్ ఒక 50 మీటర్ కూడా గోల్డ్ షాప్ ఉండదు, జస్ట్ పక్కనే ఉంటుంది జగదాంబ జ్యువెలర్ షాప్. ఆ షాప్ లోపల నిన్న మధ్యాహ్నం అంటే దాదాపు 1:40 అవుతుంది, 1:40 PM. ఆ సమయంలో ఇద్దరు బైక్ పైన వస్తారు. వెనక కూర్చున్న వ్యక్తి బుర్ఖా వేసుకుని ఉంటాడు. షాప్ లోపల వెళ్ళి పెద్ద robbery చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. షాప్ లోపల వెళ్ళి ఆ షాపు ఓనరు, ఆయన ఏం పేరండి, శేషారాము గారు, ఆయన షాప్ ఓనరు, ఆయన పైన కత్తితోని దాడి కూడా చేశారు. కానీ ఆయన డేరు చేసి షాప్ లోపల వచ్చి ఆయన అరుస్తే ఆ ఇద్దరు దొంగలు భయపడి బయట వచ్చి వాళ్ళు ఉరికిపోయినారు. దురదృష్టం ఏంటంటే పోలీస్ స్టేషన్ పక్కనే భయం లేక ఎంత పెద్ద వాళ్ళు పని చేసినారంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు ప్రతి ఒక్క వ్యక్తి అడుగుతారు. పోలీస్ పైన మాకు నమ్మకం ఉంది, వాళ్ళు ఈ కేసులో ఉన్నారు, 24 అవర్స్ ముందే వాళ్ళకి పట్టుకుంటా అన్నారు. కానీ ఇప్పటివరకు అయితే రిజల్ట్ రాలేదు. ఇప్పుడే ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు, వాళ్ళతో అడిగితే ఆల్రెడీ మొత్తము ఎవరున్నారు ఏంది తెలిసిపోయింది. సాయంత్రం వరకు రిజల్ట్ ఇస్తామని పోలీస్ వాళ్ళు అంటున్నారు. పోలీస్ వాళ్ళకి రిక్వెస్ట్ చేసేది ఒక్కటి, ఇది ఒక్క దొంగతనం కాదు, గతంలో కూడా చాలా ఇట్లాంటి robbery జరిగింది. 2011లో కూడా ఇట్లాంటి పక్కనే చౌరస్తాలో కూడా షూట్ చేసి కూడా robbery చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఒకవైపు షాప్లు ఓనర్లు భయపడుతున్నారు, నిన్నటి నుంచి ఆల్ గోల్డ్ షాప్ మొత్తం బంద్ పెట్టుకున్నారు. ఇంకోవైపు హిందూ దేవాలయ పైన కూడా వాళ్ళు దాడి చేస్తున్నారు, గుళ్ళు కూడా పలగొట్టినారు. పక్కా ఊరు డబిల్పురాలో సీతారాము మంచి ఒక విగ్రహాలు ఉండే దాన్ని కూడా వాళ్ళు పలగొట్టినారు. అసలు ఇది ఎవరు చేస్తున్నారు దానిపైన కూడా పోలీస్ అధికారులు కొంచెం సీరియస్గా ఎంక్వైరీ చేయాలని నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా. అంత త్వరగానే ఈ దొంగలకి మీరు పట్టుకుంటారని ఒక విశ్వాసం ఉంది. ఎంత తొందర అయితే అంత తొందరగా మీరు పట్టుకోండి. ఎప్పటి వరకు మీరు పట్టుకుంటారు అప్పటి వరకు మేము మీకు సహకారం చేస్తాం. ఒకవేళ మీరు ఫెయిల్ అయితే మాకు చెప్పండి, మళ్ళీ మా స్టైల్లో మేము దిగుతాం. ఎక్కడుంటారు ఏంది వాళ్ళకి మేము పట్టుకొని మీకు ఇస్తామా ఏం చేస్తాం అది మేము చూసుకుంటాం. కానీ పోలీస్ అధికారులకి రిక్వెస్ట్, ఎంత తొందరగా అంత తొందరగా వీళ్ళకి పట్టుకోవాలని పోలీస్ అధికారులకి మేము రిక్వెస్ట్ చేస్తాం.